అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియోతో ముందుకొచ్చాను. త్వరలో మనకు దేవి శరన్నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి. మరి అమ్మవారి విగ్రహాల కోసం, దుర్గాదేవి పూజ కోసం అందరూ సిద్ధంగా ఉన్నారు. అయితే మన హైదరాబాద్లోని నాగోల్లో అమ్మవారి విగ్రహాలు తయారు చేసి అమ్మకానికి సిద్ధంగా ఉంచారు. ప్రతి సంవత్సరం ఇక్కడ గణపతులను, దుర్గామాతలను తయారు చేస్తారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతమైన విగ్రహాలు. ఒక్కో అమ్మవారి విగ్రహం చూస్తుంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ప్రతి అమ్మవారి విగ్రహంలోని ఆమె చిరునవ్వుని చూస్తూ ఉండిపోవచ్చు. ఇక్కడికైతే ఎక్కడెక్కడి నుంచో అమ్మవారి విగ్రహాలను సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళడానికి వచ్చారు. ఈరోజు మేము వెళ్ళాం. చాలా మంది ఇవాళ అమ్మవారి విగ్రహాలు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇక్కడ హోల్సేల్ గానే అమ్మవారి విగ్రహాలని అమ్మడం జరుగుతుంది. మేము వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ వరంగల్, కరీంనగర్ నుండి కూడా తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇక్కడ తయారు చేసే అమ్మవారి విగ్రహాలను ఎక్కువ మటుకు షోలాపూర్ నుంచి వచ్చి ఇక్కడ తయారు చేస్తారు. సోలాపూర్ నుండి వచ్చి తయారు చేసే వాళ్ళైతే చాలా స్మూత్గా వర్క్ చాలా బాగుంటుంది అనేది ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం యొక్క ఫేస్ కళ కానీ, ఆ కలర్స్ కానీ, ఆ చీర కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారే వచ్చి ఇక్కడ కూర్చుందా అన్నంతగా ఉంది. ప్రతి సంవత్సరం షోలాపూర్ నుంచి తయారు చేసే వాళ్ళని పిలిపించి ఇక్కడ తయారు చేస్తారట. మేము వచ్చేసరికి చాలా విగ్రహాలను కూడా తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే ఇంకా 3 రోజుల్లోనే అమ్మవారి నవరాత్రులు మొదలు కానున్నాయి కాబట్టి. ఇంకొన్ని విగ్రహాలు ఉన్నాయి, అవి ఆల్రెడీ ప్యాక్ చేసి ఉన్నాయి. అవి వేరే వాళ్ళు ఆర్డర్ చేసి మరీ చేయించుకున్నారట. అవి మేము ఇంకా వీడియో తీయలేకపోయాము. చూడండి అమ్మవారు ఎంత అద్భుతంగా ఉందో. ఒక్కొక్క అమ్మవారి విగ్రహం చూస్తూ అలా నిల్చుండిపోయాను నేనైతే. కనకదుర్గమ్మ కదలి వచ్చింది హైదరాబాద్కు అన్నంతగా ఉంది. ఆ చీర కాంబినేషన్ కానీ, అమ్మవారి మొహంలో ఉన్న చిరునవ్వు కానీ చూస్తూ అలా ఉండిపోవచ్చు. ఇక్కడ 3 ఫీట్ల నుండి 9 ఫీట్ల వరకు అయితే విగ్రహాలు ఉన్నాయండి. నాగోల్ చౌరస్తాలోనే ఉంటుంది ఈ మార్కెట్.
ఇవాళ నుంచి అయితే అసలు రోడ్డు పైనే కంటిన్యూగా లైన్గా పెట్టారు అమ్మవారిని చూడడానికి. అసలు అమ్మవారిని చూడడానికి చాలా మంది వచ్చారు. తీసుకుపోకున్నా అమ్మవారి ప్రతిరూపాలు చూడడానికి మాత్రం చాలా మంది వచ్చారు ఇక్కడికి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు. ఇక తక్కువ టైమే ఉంది, ఇంకా 2 రోజులు మాత్రమే. ఇంకెవరికైనా విగ్రహాలు కావాలనుకుంటే నాగోల్లోని చౌరస్తాకు వస్తే చాలు, అమ్మవారే మనకు కనపడుతుంది, రోడ్డు పైకే కనపడుతుంది. అలా ఉన్నాయి విగ్రహాలు, కొన్ని వందల విగ్రహాలు రోడ్డు మీదనే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రోడ్డు మీదే కనపడేలా పెట్టారు. మీకు వీలైతే మీరు తీసుకోవాలనుకుంటే ఒక్కసారి నాగోల్ రూట్ వస్తే చాలు కనిపించేస్తాయి అమ్మవారి విగ్రహాలు. అమ్మవారే కూర్చున్నారా అన్నంత అద్భుతంగా ఉంది కదా. అసలు ఇలా వీడియోలో చూడడం కాదండి, డైరెక్ట్గా అమ్మవారి దగ్గర నిల్చొని చూస్తే ఒళ్ళు పులకరించిపోయింది నాకైతే. అంత అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క కళాత్మకంగా తీర్చిదిద్దారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ముందుగా సోలాపూర్ వాళ్ళకి చాలా thanks చెప్పాలి. అసలు ఎంత అద్భుతంగా చేశారో విగ్రహాలని. మన హైదరాబాదులో నాగోల్కి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి తీసుకుంటారని కోరుకుంటున్నాను. అమ్మవారి శరన్నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు అద్భుతమైన అమ్మవారి దేవాలయాలని, శరన్నవరాత్రుల్లో విజయవాడలో జరిగే అమ్మవారి అలంకారాలను కూడా మీ ముందుకు తీసుకొస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మీ శ్రీదేవిరాజ్.